Ambedkar Konaseema జిల్లాను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని టూరిజం మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. ఇందులో భాగంగా పిచ్చుకల్లంకకు పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు దుర్గేష్ తెలిపారు. ప్రముఖ పర్యాటక సంస్థ ఒబేరియాన్ ప్రతినిధులతో పిచ్చుకల్లంకను మంత్రి దుర్గేష్ పరిశీలించారు. గతంలో టీడీపీ ప్రభుత్వం పిచ్చుకల్లంకలో 56 ఎకరాలను ఇసుకలతో మెరక చేసి పర్యాటక శాఖకు ఇచ్చిందన్నారు. ఉభయ గోదావరి జిల్లాల మధ్యలో సముద్రానికి దగ్గరగా ఉండి పుణ్యక్షేత్రాలున్న పిచ్చుకల్లంకలో హోటళ్లు, రిసార్ట్స్ నిర్మాణానికి ఒబేరాయ్ సంస్థ ముందుకు వచ్చిందన్నారు. ఇక ఎమ్మెల్యేలు సత్యానందరావు, బుచ్చయ్య చౌదరి ఈ పర్యటనలో పాల్గొన్నారు.
ఇప్పటికే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గండికోట ప్రాంతంలో, అదేవిధంగా తిరుపతిలో, విశాఖపట్నంలో 3 చోట్ల కూడా విల్లాస్ స్థాయిలో రిసార్ట్స్ నిర్మించి అక్కడ టూరిజం డెవలప్మెంట్కి మా వంతు సహకారం మేము అందిస్తామనేటువంటి మాటని వారు చెప్పడం జరిగింది. అప్పుడు మేము కూడా కోరాం, మనం టూరిజం డిపార్ట్మెంట్ నుంచి రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ పిచ్చుకల్లంక ప్రాంతంలో చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రకృతి సంపద ఉంది. అదేవిధంగా పర్యాటకులను ఆకర్షించేటువంటి అనేక అంశాలు ఈ చుట్టూ ఉన్నాయి కనుక దీన్ని మీరు పరిగణలో తీసుకోవాలనేటువంటి మాట వారికి చెప్పాం. అదేవిధంగా మదనపల్లి హార్స్లీ హిల్స్ లో కూడా కార్యక్రమాలు చేయాలని టూరిజం తరఫున కూడా వారిని కోరటం జరిగింది. ఇప్పుడు వారు ప్రత్యక్షంగా మేము చూసి, సైట్ చూసి, ఆ సైట్ ని పరిశీలించి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటతోటి ఇక్కడికి వస్తామని చెప్పారు. ఈ రోజు వారు వచ్చారు. అదేవిధంగా ఇవాళ వారందరికీ కూడా
దీనివల్ల టూరిజం పెరిగితే సర్వీస్ సెక్టర్లో వేలాది మందికి ఉపాధి లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో టూరిజం పెరగాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఇప్పుడు సోదరులు దుర్గేష్ గారు మంత్రిగా వచ్చారు, మన మంత్రిగా. అలాగే చంద్రబాబు గారు కూడా టూరిజాన్ని పెంచాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు వారు కలిసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది సుందరమైన ప్రదేశం. ఇవాళ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న మన హ్యావలాక్ బ్రిడ్జి కూడా త్వరలోనే దాన్ని కూడా సుందరీకరించాలన్న ఆలోచనలో ఆ బ్రిడ్జి లంకను కూడా అభివృద్ధి చేయాలి. వారికి కూడా చెప్పాము. వాళ్ళ ఒబెరాయ్ ప్రసిద్ధ ఒబెరాయ్ గ్రూప్ ముందుకు వస్తా ఉంది. వాళ్ళు వస్తే అన్ని సహకారాలు.